దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆ, ప్రాముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకు, తండ్రి సమానులైనటువంటి, నిజంగా నాకు ఆ, డేవిడ్రాజ్ అయ్యగారు తర్వాత చాలా ఇష్టమైన దైవజనులు ఆ, దేవదాస్ అయ్యగారు. నిజంగా అదే ప్రేమ, ఏ ప్రేమ అయితే మా ఆత్మీయ తండ్రిలో నేను చూసేదాన్నో అదే ప్రేమను నేను అయ్యగారిలో చూస్తూ ఉండేదాన్ని. ప్రతిసారి అయ్యగారు వచ్చినప్పుడంతా నాకు గొప్ప సంతోషం కలుగుతూ ఉండేది. నిజంగా ఆ ప్రేమలో, ఆ ఆప్యాయతలో నిజంగానే తండ్రి ప్రేమను అయ్యగారిలో నేను చూస్తూ ఉండేదాన్ని. నిజంగా ఈ గొప్ప స్థానాన్ని దేవుడు నాకు కల్పించాడు. అంత మాత్రమే కాదు, దైవజనులు, ఆత్మీయ నాయకులు, నిజంగా తండ్రి సమానులు. నాకంత వయస్సు లేకపోయినా, అనుభవం లేకపోయినా దేవుని సన్నిధిలో ఈ విధంగా వాక్యాన్ని అందించడానికి ప్రోత్సహించి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ, ఇప్పటికే మీ మధ్యలోనికి ఘనులైన దైవజనులు వచ్చారు, చక్కటి వాక్యాన్ని అందించారు. ఎప్పుడైతే దైవజనులు ఈ విధంగా ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి, ఒకరోజు వాక్యాన్ని అందించాలన్నప్పుడు ఓ పక్కన భయమేసింది, మరో పక్కన అనిపించింది నిజంగా దేవుడు నాకు ఇచ్చినటువంటి ధన్యత అని. నిజంగా ఈ స్థలంలో ఉండుట దేవుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యం అని నేను భావిస్తున్నాను. నిజంగా అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నానండి. దేవుని బిడ్డలారా, అయ్యగారు ముందుగానే మీకు తెలియజేస్తున్నారు, నేను ఆ, దైవజనులు డేవిడ్రాజ్ అయ్యగారి యొక్క పెద్ద కోడల్ని. దేవుని పరిచర్యలో ఈ విధంగా కొనసాగుటకు మూల కారణము ఆత్మీయ నాయకులే. ఒక మాటలో చెప్పాలంటే నేను యవన దశలో ఉన్నప్పుడే చక్కగా బైబిల్ స్టడీలో పాలు పొందటము, బైబిల్ స్టడీలో అనేక వాక్యాలు విని దాన్ని తిరిగి అప్పగించటంలో అయ్యగారు ఎప్పుడు కూడా నన్ను సేవకు రమ్మని ప్రోత్సహిస్తూ ఉండేవాడు. కానీ చదువు అంటే చాలా ఇష్టం, చదువు మానేసి సేవకు రావడానికి పెద్దగా ఇష్టపడేదాన్ని కాదండి. ఆ తర్వాత ఆ, నా ఎంఎస్సి అయిపోయిన తర్వాత, మరి వివాహమైన తర్వాత దేవుని సేవలోనికి రావటానికి దేవుడు కృపనిచ్చాడు. పలుమార్లు దేవుడు నన్ను దర్శి దర్శించడం జరిగింది. వివాహమైన తర్వాత కూడా నేను ఉద్యోగం చేస్తూ ఉన్నాను. ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని పిలుపునందుకొని ఆయన ఇచ్చిన దర్శనం మేరకు దేవుని సేవలో కొనసాగించబడడం జరుగుతుంది. దేవుని సేవకు పిలువబడిన నాటి నుండి నేటి వరకు దేవుడు అనేకమైన అద్భుతాలు చేస్తూ ఊహకు మించినటువంటి కార్యాలు జరిపిస్తూ ఆయన సేవలో దేవుడు బలపరిచి వాడుకుంటూ ఉన్నాడు. మరి ఈ దినము మీ మధ్యలో వాక్యాన్ని అందించాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి కొన్ని విషయాలు, కొన్ని మాటలు మీ మధ్యలో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నేనేమి పెద్ద ఘనమైనటువంటి వాక్యాన్ని చెప్పలేనండి, ఎందుకంటే చక్కని దైవజనులు నిజంగా చక్కని వాక్య పరిచర్యను అందిస్తూ ఉంటారు. మీరు ఎంతైనా ధన్యులే, ఎప్పుడు కూడా శ్రేష్టమైన భోజనాన్ని మీరు భుజిస్తూ ఉంటారు. మరి అంత ఘనులైన దైవజనులు నిజంగా మమ్మల్ని కూడా ఇలాంటి వారిని కూడా ఆహ్వానించి వారిని ప్రోత్సహించి సేవలో బలపరుస్తూ ఉంటారు. నిజంగా తండ్రి ప్రేమ గొప్పది. ఒక ఇంగ్లీష్లో సామెత ఉంటుంది కదండి, ఫాదర్ లవ్స్ డాటర్స్ అని. నిజంగా అలాగే అయ్యగారు కూతుర్లను ఎక్కువగా ప్రేమించినట్లుగా నేను గమనిస్తాను. మా డేవిడ్ రాజ్ అయ్యగారు ఎంతమంది బ్రదర్స్ వెళ్ళినా కూతురికి చూపించే ప్రేమ అది ప్రత్యేకంగానే ఉండేది. ఎందుకంటే ఫాదర్ లవ్స్ డాటర్స్, నిజమే కదండి, తండ్రికి కూతురు అంటే ఎక్కువ ప్రేమ. అలాగే అయ్యగారు కూడా నిజంగా కూతురు ప్రేమను, తండ్రి ప్రేమను పంచుతూ ఈ విధంగా అనేక మంది దైవ సేవకులను ప్రోత్సహిస్తూ నడిపిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన వర్తమానం ఏంటి, మన వర్తమానం టైటిల్ ఏంటి అంటే స్త్రీ చేయగలిగినవి. చెప్దామా నోరు తెరిచి? ఒక స్త్రీ ఏమి చేయగలదు చెప్పండి నోరు తెరిచి. దేవుని బిడ్డలారా, స్త్రీలుగా మనమందరం ఈ విధంగా సమకూర్చబడుట ఎంతైనా దైవ చిత్తం. చాలాసార్లు చాలామంది చెప్పేది ఏంటి అంటే స్త్రీ బలహీనమైన ఘటమని. అలాగున స్త్రీకి ఒక డిస్క్రిమినేషన్ ఆది నుంచి ఉండేది. కానీ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఘటము బలహీనమైనదైనా శరీరం బలహీనమైనదైనా దేవుడు స్త్రీకి అనేకమైన ప్రాముఖ్యతలు ఇచ్చాడండి. ఒక మాటలో చెప్పాలంటే సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యాన్ని మనం గమనిస్తే, సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఐదు, బలమును ఘనతను ఆమెకు వస్త్రములు. ఆమెన్. దేవుని బిడ్డలారా, మన దేవుడు స్త్రీని ఒక బలమైన పాత్రగా, ఘనమైన పాత్రగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. సమాజము స్త్రీని ఒకప్పుడు డిస్క్రిమినేట్ చేసిన, క్రైస్తవ సమాజంలో కూడా ఒకప్పుడు స్త్రీకి అంత ప్రాముఖ్యత లేకపోయినా బైబిల్ చరిత్రను మనం గమనించినట్లయితే ఆది నుంచి స్త్రీకి ఒక ప్రాముఖ్యతను దేవుడు అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, దేవుడు స్త్రీని సృష్టించడానికి ఎన్నో కారణ కారణాలు ఉన్నాయి. అయితే ఈ సృష్టి యొక్క కాలక్రమాన్ని మనం గమనించినట్లయితే ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను.
సృజించిన తర్వాత ప్రతిరోజు దేవుడు సృష్టి క్రమాన్ని సృష్టిస్తూ ఉన్నప్పుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడు. పని ముగించిన తర్వాత ఇది మంచిది అన్నాడు. ఆ తర్వాత వెలుగును చీకటిని సృష్టించాడు. జలరాశులను, భూ భూ భూమి మీద ప్రాకు పురుగులను, జంతువులను, ఈ విధంగా సృష్టి కాలక్రమాన్ని మనం గమనించినట్లయితే ఆయన సృష్టించింది ప్రతి దాన్ని చూసి ఇది మంచిది, మంచిది, మంచిది అంటూ వచ్చాడు. చివరిగా దేవుడు మానవుణ్ణి సృష్టించాడు. మానవుణ్ణి సృష్టించిన తర్వాత దేవుడు అన్నటువంటి ఒక విచిత్రమైన మాట ఏంటంటే, మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. సృష్టిని సృష్టించినప్పుడంతా ప్రతిరోజు కూడా ఇది మంచిది, భూమి ఆకాశాన్ని సృష్టించడం మంచిది, జలచరములను, ఆకాశ పక్షులను, భూజంతువులను సృష్టించటం మంచిది, భూమి ఆకాశములలో ప్రాకు పురుగులను, అలా అంత మాత్రమే కాదు, ఆకాశంలో ఎరుగు ఎగురు పక్షులను, ఈ యొక్క నేల మీద ప్రాకు పురుగులను, వెలుగును, చీకటిని, అలాగే ఆహారం ఇచ్చు వృక్షములను, జంతువులను, ఈ విధంగా సృష్టించిన ప్రతిదాన్ని చూసి ఇది మంచిది అన్న దేవుడు చివరికి ఏడవ దినమున మానవాళిని సృష్టించినప్పుడు, మానవుణ్ణి సృష్టించినప్పుడు దేవుడు అన్న మాట ఏంటంటే, మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అందుకనే దేవుని బిడ్డలారా, స్త్రీని మనం ఏమని చెప్పగలమంటే, దేవుడు మానవుణ్ణి సృష్టించిన తర్వాత అది మానవుడుగా మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని గుర్తెరిగి ఒక సాటి అయిన సహాయాన్ని సృష్టించాలనుకున్నాడు. దీని ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే, సృష్టి యొక్క సంపూర్ణతకు స్త్రీ కారణమైంది. ఆమెన్. స్త్రీ లేనిదే సృష్టి యొక్క సంపూర్ణత లేదు. స్త్రీ లేనిదే దేవుని యొక్క రాజ్య సమర్పణ లేదా దేవుని దేవుని యొక్క రాజ్య స్థాపన లేదు. There is no kingdom establishment without the creation of a woman. దేవుని బిడ్డలారా, ఒక స్త్రీని దేవుడు ఆది నుంచి ఒక ప్రాముఖ్యమైనటువంటి పాత్రగా దేవుడు నియమించాడు.